హలో హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు సింపుల్గా మసాలా దొండకాయ చేస్తానండి. దానికి వచ్చేసి దొండకాయలు అయితే చూడండి, ఇవి కొంచెం పెద్ద సైజ్ అనమాట. అందుకని నేను రెండుగా కట్ చేసుకున్నాను. ఇలాగా ఇగోండి, ఇలా కట్ చేశాను. ఇదైతే బాండ్లి పెట్టేసి ఆయిల్లో ఫ్రై చేద్దాం. ఫస్ట్ బాండ్లి పెట్టానండి, ఆయిల్ యాడ్ చేస్తున్నా. దొండకాయలు ఆయిల్లో ఫ్రై చేద్దాము. ఆయిల్ అయితే వేడైందండి. మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు యాడ్ చేస్తున్నాను. డీప్ ఫ్రై చేయట్లేదండి, కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. వేరొక బాండ్లి పెట్టానండి. దాంట్లోకి ఇప్పుడు మన దొండకాయ కర్రీలోకి మసాలా కావాలి కదా, పేస్టు పెడుతున్నాను. ఇగోండి, ఇవి పెద్ద సైజు ఆనియన్ ఒక త్రీ తీసుకున్నాను. ఇగోండి టమాటా, అలానే పచ్చిమిర్చి, ఇవన్నీ కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం అనమాట. ఆయిల్ యాడ్ చేస్తున్నానండి కొంచెం. ఇది మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుదామండి. ఆయిల్ అయితే వేడైందండి. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా అలానే ఉల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నాను. అలానే దాంట్లోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నా. ఇవి కూడా దీంట్లో యాడ్ చేద్దామండి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, ఇవన్నీ ఆయిల్లో మగ్గుతున్నాయి కదా. నుండి జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర సపరేట్ కూడా చేసుకోవచ్చు. అలా అలా కాకుండా ఇలా కూడా వేసుకోవచ్చు, చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం ఏముండదు. అలానే ఇదిగోండి చెక్క, లవంగాలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ ఆయిల్లో మంచిగా మగ్గితే బాగుంటుందండి. గసగసాలు ఉంటే అవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి పేస్ట్. నా దగ్గర గసగసాలు లేవు కాబట్టి నేను స్కిప్ చేశాను. ఇవైతే చూడండి, ఆయిల్లో కొంచెం కొంచెం ఫ్రై అవుతూ కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా మంచిగా ఫ్రై అవ్వాలండి ఇవి. ఇవైతే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిందండి. మరి ఎక్కువ అవసరం అవసరం లేదు, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇది ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. దొండకాయలు కూడా ఆయిల్లో మంచిగా మగ్గనియండి. ఇవి కూడా వేరే ప్లేట్లో తీసుకుందాము.
ఇదైతే చల్లారిందండి, మిక్సీకి వేసాను. ఇగోండి కొంచెం సాల్ట్ అయితే వేసి గ్రైండ్ చేసుకుందాము. అదే బాండ్లీలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడైందండి. సాజీరా, ఇలాచి యాలకులు అయితే యాడ్ చేస్తున్నా. అలానే ఒక బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్ అండి. ఆనియన్ ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి యాడ్ చేద్దాము. చూస్తున్నారు కదా, ఇదైతే నేను మార్కెట్లో తెచ్చి ఒక కిలో హాఫ్ కిలో అర్ధ కిలో తెల్లగడ్డలు, అర్ధ కిలో అల్లం తీసుకొచ్చి కిలో అల్లం పేస్ట్ చేసాను. ఎంత ఫ్రెష్గా ఉంది కదా. కిలో వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు తీసుకున్నారండి. మీకు ఎంత రేట్ ఉందో కామెంట్ చేయండి. పచ్చి వాసన పోయే వరకు అయితే వేసుకుందామండి. అల్లం పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయింది కదా, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం పేస్ట్ కూడా యాడ్ చేద్దామండి. పసుపు అండి, సరిపడా పసుపు యాడ్ చేస్తున్నా. సాల్ట్ అండి, నేను ఆల్రెడీ కొంచెం యాడ్ చేశాను కదా, చూసుకొని వేసుకోవచ్చు. కారం అండి, మనం పచ్చిమిర్చి కూడా వేసామన్నమాట. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి ఆయిల్ మంచిగా ఇలా పైకి వచ్చింది కదా, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది ఆయిల్ అయితే మగ్గిందండి. ఇదైతే మంచిగా మగ్గిందండి. ఇప్పుడు మనము దొండకాయలు యాడ్ చేద్దాము. దొండకాయలండి, దొండకాయలు యాడ్ చేసాం కదా. దొండకాయలు మసాలా పట్టే వరకు ఒక టూ మినిట్స్ ఇలా ఉంచుదామండి. ఒకసారి కలుపుకొని కొన్ని వాటర్ యాడ్ చేద్దామండి.
సరిపడా వాటర్ అయితే ఇగోండి కొన్ని వాటర్ యాడ్ చేశాను. కొంచెం దగ్గర పండిద్దామండి. ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఇదైతే మంచిగా ఉడుకుతుంది. స్మెల్ అయితే ఎంత మంచిగా వస్తుందంటే చాలా బాగుంది. దాంట్లో కొంచెం మసాలా యాడ్ చేద్దామండి. మసాలా అంటే ఏదో గరం మసాలా కాదు, ధనియాలు, ఎండు కొబ్బరి, అలానే ఎల్లిపాయ అనమాట. మనం ఆల్రెడీ దీంట్లో చెక్క మొగ్గ అవన్నీ యాడ్ చేసేసాము, ఇంకేం వేయట్లేదండి. కొంచెం అంటే కొంచెమే. అలానే కొంచెం కొత్తిమీర. నేనైతే కొంచెం ఎక్కువ గ్రేవీగానే చేశానండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. వెజిటేబుల్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఎవరైనా చేయొచ్చండి, మన ఇంట్లో ఉన్న వాటితోటే. ఇదిగోండి, ఇది ఆయిల్ కూడా పైకి వచ్చేసింది అనమాట, మంచిగా అయిపోయింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా దొండకాయ మసాలా చేసామో. ఇంట్లో ఉన్న వాటితోటి ఇంత ఈజీగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా. ఇగోండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.